Parable of yeast or leaven, yeast లేదా పులిసిన పిండి ఉపమానము. ప్రియ పరిశుద్ధులారా, ప్రభు అయిన యేసు ఈ యొక్క ఈస్ట్ లేక పులిసిన పిండి ఉపమానాన్ని మత్తయి సువార్త పదమూడో అధ్యాయం ముప్పై మూడో వచనంలో ఆయన చెప్పి ఉన్నాడు. ఈ ఉపమానానికి ముప్పై ఏడో వచనము ముప్పై మూడో వచనంలో ఆ సారాంశం ఉంది, కానీ దీనికి వివరణ ఇవ్వలేదు. ప్రతి ఉపమానాలకి కూడా ఆ ఉపమానము చెప్పిన పిదప వివరణ ఉండేది, కానీ దీనికి మాత్రం ఆయన వివరణ ఇవ్వలేదు. ఆ ముప్పై మూడవ వచనం ఏంటో చూద్దాం. పరలోక రాజ్యము ఒక స్త్రీ రొట్టె చేయడానికి ఉపయోగించే ఈస్ట్ను పోలి ఉంటుంది. ఈస్ట్ అంటే పులియని పిండి, పులియబెట్టిన పుండి పిండి. ఆమె మూడు కొంచెముల పిండిలో, అంటే చాలా ఎక్కువ పిండిలో కొద్దిగా ఈస్ట్ కొద్దిగా వేస్తే అది పిండిలోని ప్రతి భాగానికి వ్యాపింపజేసి పెద్దగా పొంగే విధంగా చేస్తుంది. అసలు ఈస్ట్ అంటే ఏంటో చూద్దాం. ఈస్ట్ అంటే ఒక రకమైనటువంటి ఏకకణ జీవులు ఇవి. ఈస్ట్ సెల్స్ అంటే ఒక రకమైనటువంటి సూక్ష్మజీవులు. ఇవి ఫంగై జాతికి చెందినవి, అంటే శిలీంధ్రాలు అంటారు తెలుగులో. యూజువల్గా ఈస్టు బేకింగ్, ఈ బ్రెడ్లు తయారు చేసేటప్పుడు, బ్రూయింగ్, శాస్త్రీయ పరిశోధనలో ఉపయోగిస్తారు. ఈస్ట్ కణాలు చిన్న చిన్న జీవులు అనమాట. ఇవి ఏక కణాలు, ఒకే కణం ఉంటుంది. మనకైతే మన శరీరంలో వేలాది కణాలతో మన శరీరం నిర్మించబడి ఉంటుంది. ఈస్ట్లో మాత్రం ఒకే కణం ఉంటుంది. ఈ ఈస్ట్ ద్వారా జరిగే ప్రక్రియ ఏంటంటే, కార్బోహైడ్రేట్లు అంటే చక్కెర, పిండి పదార్థాలు, అంటే మన ధాన్యపు దా పిండి ఇటువంటి వాటిల్లో ఈస్ట్ కణాలు వేస్తే అది ఒక రాత్రి ఉంచితే రాత్రంతా కూడా పులియబెట్టబడుతుంది. ఉదయానికి పెద్దగా అది ఉబ్బినట్లుగా మనకు అనిపిస్తుంది. కారణం ఏంటంటే ఈస్ట్ ఫర్మెంటేషన్ అనేటువంటి ఆ యొక్క ప్రాసెస్ని చేస్తూ కార్బోహైడ్రేట్లని అంటే చక్కెరలను కార్బన్ డైఆక్సైడ్ కింద, ఇథైల్ ఆల్కహాల్ కింద మార్చేస్తుంది. దీన్ని ఫర్మెంటేషన్ అంటారు, తెలుగులో కిణ్వ ప్రక్రియ అంటారు.
అంటే పిండి చాలా ఎక్కువ అవడానికి, ఆల్కహాలిక్ పానీయాలు ఉత్పత్తి చేయడానికి ఈ ఈస్ట్ ఉపయోగపడుతుంది. ఈస్ట్ కణాలు ఈ విధంగా ఉంటాయి. ఇవి మార్కెట్లో మనకు దొరుకుతాయి. డ్రై ఈస్ట్ ఇలాగా ఉంటు దొరుకుతుంది. ఈ ఈ ఈస్ట్ కణాలని మనము పిండిలో వేస్తే ఆ యొక్క పిండి ఉబ్బిపోతుంది బాగా. పులిసిన రొట్టె లేక పులిసిన పిండి ఫెర్మెంటేషన్ జరిగితే ఈ విధంగా అవుతుంది. పొంగ్ పొంగిన రొట్టె లేక పులిసిన రొట్టె, పులిసిన పిండి, ఈ విధముగా బ్రెడ్లు తయారు చేస్తారు. బ్రెడ్ మీరు కట్ చేసి చూస్తే లోపల చిన్న చిన్న గుల్ల గుల్ల కింద ఉంటుంది. రస్కులు మీరు చూసినా ఇవి గుల్లగా ఉంటాయి. కారణం ఏంటంటే ఈ పులియబెట్టినప్పుడు, అంటే పిండి పదార్థంలోనికి ఈ ఈస్ట్ కణాలు వేసినప్పుడు ఆ ఫెర్మెంటేషన్ కిణ్వ కిణ్వ ప్రక్రియ జరిగి కార్బన్ డైఆక్సైడ్ వస్తుంది. ఆ కార్బన్ డైఆక్సైడ్ వాయువు అంటే మనం బొగ్గు పులుసు వాయువు అంటాం తెలుగులో. అది మనము ఆక్సిజన్ పీల్చుకుని కార్బన్ డైఆక్సైడ్ ముక్కు ద్వారా వదిలేస్తాం కదా, ఆ కార్బన్ డైఆక్సైడ్ లాంటిది ప్రొడ్యూస్ అవుతుంది. ఆ కార్బన్ డైఆక్సైడ్ వలన ఇలాంటి రస్కుల్లో చిన్న చిన్న రంధ్రాలు గుల్ల ఏర్పడుతుంది అనమాట. అది మెయిన్ ఇలాగా పొంగిన రొట్టెల్లో ఉన్నటువంటి ఆ గుల్లకి కారణం. పొంగని రొట్టెలు కూడా ఉంటాయి. అన్లీవెన్ బ్రెడ్, మనము చపాతీలు చేసుకుంటాము, పొంగని రొట్టెలు. ఈ విధంగా పొంగ ఇవి రొట్టెలు పొంగవు, వీటిని పులియని రొట్టెలే అంటారు. అంటే పులిసే రొట్టెలు, పులియని రొట్టెలు, ఇంగ్లీష్లో అన్లీవెండ్ బ్రెడ్ అంటారు. ఈ పులిసిన రొట్టెలు లేక పొంగ పొంగిన రొట్టెలను లీవెండ్ బ్రెడ్ అంటారు. లీవెండ్ బ్రెడ్, అన్లీవెండ్ బ్రెడ్. ఈ విధంగా అన్లీవెండ్ బ్రెడ్ పొంగదు. ఇది మామూలుగా చపాతీలు చేసేటప్పుడు ఆ పెనం మీద చపాతీ కాల్చేటప్పుడు ఉబ్బుగా ఉంటుంది, కానీ అది కార్బన్ డైఆక్సైడ్ కాదు, జస్ట్ అలాగా గాలి ఆ విధంగా చిన్నగా బుడగల్లాగా ఏర్పడుతుంది. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం పదమూడో వచనంలో ఈ ఈస్ట్ యొక్క ఉపమానాన్ని ప్రభువు ఏ, ఏ విధంగా దాన్ని ఏ ఉద్దేశంతో చెప్పాడంటే, పరలోక రాజ్యం కూడా అది ఈస్ట్ లాగా చిన్నగా ఉంటుందని. ఇప్పుడు ఎక్కువ పిండిలో, ఒక కేజీ పిండిలో కొద్దిగా ఈస్ట్ వేస్తాం. ఈస్ట్ అంటే మార్కెట్లో దొరికేటువంటి ఈ డ్రై ఈస్ట్ని వేస్తే మనం, లేక ఆల్రెడీ పులిసిపోయిన పిండిని పెరుగు తోడుగాయడానికి పెరుగు ఎలాగా వేస్తామో మా పాల్లో, ఈ విధముగా ఈస్ట్ పిండిలో వేస్తే అది పొద్దుటికెల్లా ఉబ్బిపోయి ఉంటుంది, చాలా పొంగిపోయి ఉంటుంది అనమాట. అంటే చిన్నగా ఉన్నటువంటి పిండి పెద్దగా అయిపోతుంది. ఈ పిండి, ఈ పొంగిన పిండి, పులిసిన పిండి లేక ఈస్ట్, ఆ ఉపమానం ఏం తెలియజేస్తుందంటే, చిన్నగా ఉండేటువంటి ఆ యొక్క ఈస్ట్ కణాలు కిణ్వ ప్రక్రియ ద్వారా బ్రెడ్ని చాలా పెద్దగా చేసేస్తాయి కదా, అలాగే పరలోక రాజ్యం చిన్నగా ప్రారంభమయ్యి అది చాలా పెద్దగా అయిపోతుంది మనకు తెలియకుండానే అని ఉద్దేశంతో ఇక్కడ యేసు ప్రభువు ఈ పులిసిన పిండి లేక ఈస్ట్ యొక్క ఉపమానాన్ని చెప్పాడు. ఈస్ట్ మొత్తం పిండిని మొత్తము పిండి యొక్క ద్రవ్యరాశిని పెంచడానికి, విస్తరింపజేయడానికి, ఆ ఈస్ట్ కణాలను కూడా ఆ ఈస్ట్ కణాల వల్ల పిండి కూడా మార్చడానికి శక్తి కలిగి ఉంటుంది. మనకి పులిన పులిసిన పెట్ట పిండిన పొంగి పొంగిన రొట్టెలు టేస్ట్ ఒకలా ఉంటుంది, పొంగన రొట్టెలు టేస్ట్ ఒకలాగా ఉంటుంది. అంతే టేస్ట్ మారడానికి, అదేవిధంగా ఎక్కువ పిండి అయినట్టుగా పొంగడానికి ఉపయోగపడేది ఈస్ట్ కణాలు అని గుర్తుపెట్టుకోండి. దేవుని రాజ్యం కూడా చిన్నగా ప్రారంభమవుతుంది. ఈ ఈ విశాలమైన ప్రపంచంలో దేవుని రాజ్యము చిన్నగా ఉన్నప్పటికీ గ్రాడ్యువల్గా విశ్వాసుల సంఖ్య పెరుగుతూ పెరుగుతూ మనకు తెలియకుండానే అది ఎక్కువ సంఖ్యలో అయ్యేటువంటి విధానం ఉంటుంది. అందువలన ఈ ఈస్ట్ కణాలు లోపల పనిచేస్తూ ఉంటాయి, పిండి లోపల. అదే విధముగా దేవుని రాజ్యము కూడా మనకు తెలియకుండానే ఈ లోకంలో పనిచేస్తూ విస్తరి విస్తరించబడుతుంది. సో ఆ విధంగా ప్రభు ఆ ఉద్దేశంతో ఈ ఈ యొక్క మాటలు చెప్పి ఉన్నాడు. సో పరలోక రాజ్యము రొట్టె చేయడానికి ఉపయోగించే ఈస్ట్ వంటిది. అంటే ఈస్ట్ అంటే దానికి తెలుగులో ఇంకేమీ పేరేమీ లేదు, పులియబెట్టిన పిండి అని వాడాడు. అంటే ఈస్ట్ అంటే ఒక రకమైనటువంటి ఫంగై, అది అవైలబుల్గానే ఉంటుంది, మార్కెట్లో అవైలబుల్గానే ఉంటుంది. ఈ ఈస్ట్ కణాలు మరి పిండిలో కొద్దిగా వేసినా అది ఉదయానికల్లా పొంగే విధంగా పిండిని చేసేస్తుంది. కాబట్టి ప్రతి భాగానికి అది మారుతుంది. సో ఈస్ట్ లాగా పరలోక రాజ్యం చిన్నగా ప్రారంభమైంది, చిన్నగా ఇంకా ఇప్పుడు పెరుగుతూ పెరుగుతూనే ఉంది. అంటే పరలోక రాజ్యం అంటే ఇక్కడ భూమి మీద దేవుని రాజ్యం, దేవుని రాజ్యం కింగ్డమ్ ఆఫ్ గాడ్ అన్నా, కింగ్డమ్ ఆఫ్ క్రైస్ట్ అన్నా, కింగ్డమ్ ఆఫ్ హెవెన్ అన్నా ఇదంతా ఒకటే. ఇక్కడ దేవుని రాజ్యమే రేపు పరలోక రాజ్యంలోకి వెళ్ళిపోతుంది. అంటే ఇక్కడ దేవుని రాజ్యంలో ఉన్నవారు పరలోక రాజ్యంలోనికి ట్రాన్స్ఫర్ అవుతారు. పరలోక రాజ్యంలో ఉన్నవారు వెయ్యేండ్ల పాలనలో రాజులు యాజకులు కింద వాళ్ళు ట్రాన్స్ఫర్ అవుతారు. ఫైనల్గా పరిశుద్ధులు new heaven, new earth, new జెరూసలేంలో పరిశుద్ధులు మహిమ శరీరాలతో ఎల్లవేళలా దేవుని దగ్గర సంతోషిస్తూ ఉంటారు. ఇది బిబిలికల్ కాన్సెప్ట్. సో ఈ విధంగా పులిసిన పిండి లోపల నుంచి పనిచేస్తుంది. దేవుని రాజ్యం కూడా ఈ ప్రపంచంలో అది పెరుగుతూ పెరుగుతూనే ఉన్నది. ఎంత సాటనిక్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నప్పటికీ విశ్వాసులు పెరుగుతున్నారు. ఇలాంటి ఉపమానాల్లాగా ప్రభువు ఈ ఆవగింజ ఉపమానాన్ని కూడా చెప్పాడు. ఆవగింజ కూడా చిన్నగా ఉంటుంది, దాన్ని భూమిలో వేసినప్పుడు పెద్ద చెట్టులాగా ఈ విస్తారమైనటువంటి వేల కొద్దీ ఆవగింజలు వస్తాయి. పరలోక రాజ్యం అలాంటిది, చిన్నగా మొదలై పెద్దగా అవుతుందని అలాంటి ఉపమానాలు ఆయన చెప్పి ఉన్నాడు. సో ఈ ఈస్ట్ ఉపమానం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దైవ వర్తమానం లేక దైవ దైవ సువార్త లేక దేవుని రాజ్యము అది నిశ్శబ్దంగా నిరంతరంగా వ్యాప్తి చెందుతుంది లోకములో అని దీని యొక్క అర్థమై ఉన్నది. అయితే పులిసిన పిండిని కొంచెం వ్యతిరేకమైనటువంటి భావనలో కూడా ప్రభు ఉపయోగించాడు. ఈస్ట్ను కూడా ఈస్ట్ చెడుకు గుర్తుగా కూడా కొన్ని ఉపమానాల్లో ఆయన చెప్పాడు. ఈ పరిశుద్ధ పరిసయ్యులు, సద్దూకయ్యుల యొక్క డాక్టరీన్ను ఆయన ఈస్ట్తో పోల్చి ఇది చెడు సువార్త, చెడు వర్తమానము అన్న విధంగా ఈస్ట్ని చెడుగా కూడా ఆయన వ్రాసాడు. మత్తయి సువార్త పదహారు ఆరులో చూస్తే, పరిసయ్యులు సద్దూకయ్యులన్న వారు పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడండి అని వారితో చెప్పాను. అంటే వాళ్ళు పరిసయ్యులు సద్దూకులు అనేటువంటి వాళ్ళు ఈ దేవుని మాటలను వ్యతిరేకంగా ప్రజలకు చెప్తున్నారు. నేను రొట్టెల గూర్చిన మీతో చెప్పలేదని మీరు ఎందుకు గ్రహింపరు? పరిసయ్యులు సద్దూకులని అనువారు పులిసిన పిండి గూర్చి జాగ్రత్త పడుడని చెప్పాను. అంటే పులిసిన పిండి అంటే వారు చెప్పేటువంటి దేవుని వర్తమానాలు అర్ధరహితమైనవి, చేదు అనేటువంటి విధానంలో కూడా ప్రభు ఇక్కడ చెప్పాడు. పన్ పన్నెండవ వచనంలో పదహారు పన్నెండులో ప్రభు అప్పుడు రొట్టెల రొట్టెల పులిసిన పిండిని గూర్చి కాదు కానీ పరిసయ్యులు సద్దూకులు అనువారు వారి బోధ గూర్చి జాగ్రత్త పడవలనని ఆయన తమతో చెప్పినని వారు గ్రహించారు. అంటే అక్కడ ఉన్న ప్రజలకి ఈ ఇశ్రాయేలీయుల్లో పరిసయ్యులు సద్దూకులు అనేటువంటి వారు చెప్పేటువంటి బోధ జాగ్రత్త పడండి, దేవుడైన యెహోవా గురించి వారు సరిగ్గా చెప్పట్లేదు, ఆయన యొక్క కట్టడాలను కనుగొమని చెప్పట్లేదు, వాళ్ళ యొక్క బోధ వ్యతిరేకంగా ఉంది. కాబట్టి ఈ యొక్క యూదులలో తప్పుడు బోధ, పాత నిబంధన గ్రంథపు తప్పుడు బోధ కూడా జరుగుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళ గురించి సద్దూకయ్యులు పరిసయ్యులు క్రీస్తుని గురించి చెప్పరు, ఎందుకంటే వాళ్ళు యూదులు. ఆ ఆ విధంగా చెడు చెడు బోధ ఈ యొక్క పరిసయ్యులు సద్దూకుల ద్వారా జరుగుతుంది, దాని గురించి మీరు జాగ్రత్తగా పడండి అని ప్రభువు వారి బోధన గురించి పులిసిన పిండి ఈస్ట్తో పోల్చాడు. ఈ దినాల్లో కూడా మరి క్రీస్తు వ్యతిరేక బోధ చాలామంది బోధకులని చెప్పేవారు క్రీస్తుకు వ్యతిరేకంగా, క్రీస్తు విరోధులుగా, అంత్యక్రీస్తులుగా అనేక మంది క్రీస్తు విరోధులు బయలుదేరి ప్రభువు వర్తమానాన్ని వక్రిస్తున్నారు. దాన్ని మనము ఈస్ట్తో పోల్చవచ్చు. అంటే ఆ వర్తమానము కూడా తరచుగా పెద్దగా అయిపోతుంది. అంటే అప్పుడు చాలా చర్చిల్లో కానీ చాలా సభల్లో కానీ చెడు వార్త, తప్పుడు బోధ ఈస్ట్ లాగా వ్యాపిస్తుంది అని మనం జాగ్రత్త పడాలని ప్రభు యొక్క ఉద్దేశమై ఉన్నది. సో ఈస్ట్ ఉపమానం అనే దానికి వివరణ ఏమీ లేదు, మనం వివరణ ఇస్తున్నాం. దేవుని రాజ్యము మరి ఈస్ట్ వలె వ్యాప్తి చెందుతుంది, నిశ్శబ్దంగా పెరుగుతుందని ఒక మంచి ఉద్దేశంతో ఆయన చెప్పి ఉండగా, ఆ యేసు ప్రభువే చెడు కూడా, ఈస్ట్ కూడా చెడు లాంటి ప్రభావాన్ని కలిగిస్తుంది అనే విధముగా చెడు వార్తలు, చెడు బోధల గురించి మీరు జాగ్రత్తగా ఉండండి అని ఆయన చెప్పి ఉన్నారు. మనము ఇంకా ఈస్ట్ గురించి మనం తెలుసుకోవాలంటే యూదులు చేసేటువంటి పండుగలు చాలా ఉన్నాయి కదా. అవి ఏడు పండుగలు. పస్కా పండుగ అంటే యేసు ప్రభు శిలువ మరణము, పొంగని రొట్టెల పండుగ, ఇది unleavened bread, feast of unleavened bread, ఇది ప్రస్తుత సందర్భం, దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. మూడవది ఏంటంటే ప్రథమ ఫలాల పండుగ, first fruits, feast of first fruits. నాలుగవది పెంతుకోస్తు, షావత్ అని అంటాం, పెంతుకోస్తు పండుగ. ఈ నాలుగు కూడా ఇప్పటి వరకు నెరవేర్చబడిపోయాయి. ఇంకా అంత్యకాలంలో నెరవేర్చబడింది ఏంటంటే బోరధ్వని, ఫీస్ట్ ఆఫ్ ట్రంపెట్స్, ఎత్తబడడం, మనకు ఎత్తబడడం. ఆరు ప్రాయశ్చిత్తపు పండుగ, అది యోమ్ కిప్పూర్, బోరధ్వనిల పండుగ, తర్వాత యోమ్ కిప్పూర్, లాస్ట్ని వెయ్యేండ్ల పరిపాలన, ఫీస్ట్ ఆఫ్ టబర్నకల్స్ అని ఇట్లాగా మనకి ఏడు పండుగల గురించి కూడా మనం ధ్యానం చేసాం. ఇప్పుడు ఇందులో మనం ముఖ్యంగా ఏం ధ్యానం చేయబోతున్నామంటే పొంగని రొట్టెల పండుగ. యూదులు పొంగని రొట్టెల పండుగ చేస్తారని ఇరవై లేవీకాండం ఇరవై మూడు ఆరులో రాయబడింది. పొంగని రొట్టెల పండుగ లో ఏడు దినాలు పొంగని రొట్టెలను తినాలి, పులియని రొట్టెలు, అందుకనే అన్లీవెండ్ బ్రెడ్. ఈ పొంగని రొట్టెల పండుగ ప్రభువులో ఏ విధం అన్లీవెండ్ బ్రెడ్ అంటే ఈస్ట్ వేయనటువంటి బ్ర పిండిలోంచి తయారు చేసింది అన్లీవెండ్ బ్రెడ్. అంటే ఇది ఈ పండుగ క్రీస్తులో ఎలా నెరవేరిందంటే ఆయన పాపరహితుడు, అంటే ఈస్ట్ లేదు ఆయనలో, పాపం లేదు. పా పులియని రొట్టె వలె పర ఉన్నటువంటి యేసు యొక్క జీవితము పరలోకపు రొట్టెగా మనం చూస్తున్నాం. అందుకనే మనము ఆయనను స్తుతిస్తూ బ్రేకింగ్ ఆఫ్ the bread కూడా చేస్తూ ఉంటాం. అంటే ఈ పరలోకపు రొట్టె మనందరి పాపంలో కొరకు ఆయన వెల వెల చెల్లించి ఉన్నాడు. కాబట్టి యేసు మా యేసు పాపరహితుడు అని ఈ ప పులియని రొట్టెల పండుగ తెలియజేస్తుంది. ఓ ఈ యూదుల యొక్క భా భావంలో వేరు, మన మన క్రైస్తవంగా మన భావన వేరు. పులియని రొట్టెల పండుగ ఏడు రోజులు ఆచరిస్తారు. మనము ఆచరించేది పులియని రొట్టెల పండుగ కాదు, కానీ అది మనము బ్రేకింగ్ ఆఫ్ the bread లేక దాన్ని మనము హోలీ కమ్యూనియన్ అనొచ్చు, రిమెంబరెన్స్ అనొచ్చు, హోలీ ప్రీస్ట్హుడ్ అనొచ్చు. ఈ అన్లీవెన్ బ్రెడ్ని వాడాలా, పరిశుద్ధుల పరిచర్యలో, లేక లీవెండ్ బ్రెడ్ వాడాలా, ఇలాగా పొంగిన రొట్టెలను వాడాలా అన్నటువంటి అనుమానం వస్తే, ఇక్కడ మనము ఏ రొట్టెను వాడుతున్నాము అనేటువంటిది ముఖ్యం కాదు. ఈ చపాతీ వాడచ్చు, పొంగిన రొట్టెలు మార్కెట్లో దొరుకుతున్నాయి వాడచ్చు. మనము దేవుని సంఘాల్లో మనం తెలుసుకున్నటువంటి సత్యం ఏంటంటే, రొట్టె ఇక్కడ ప్రభు యొక్క శరీరము, ఆయన నా కొరకు విరవ విరవగొట్టబడి ఉన్నాడు అనే ఉద్దేశంతో మనం ఏ రొట్టెనైనా విరవచ్చు. ఇది పొంగని రొట్టెల పండుగ కాదు. మనం ఆదివారం ఆచరించేటువంటి పండుగ పొంగని పొంగని రొట్టెల పండుగ కాదు. దీన్ని మనం రిమెంబరెన్స్ అంటాము, లేకుంటే దీన్ని మనము హోలీ ప్రీస్ట్హుడ్ సర్వీస్ అంటాము, లేకపోతే దీన్ని మనము పరిశుద్ధుల పరిచర్య అని అంటాము, హోలీ ప్రీస్ట్హుడ్ సర్వీస్ అంటాము, హోలీ కమ్యూనియన్ కూడా అనవచ్చు. అందువలన దీన్ని ప్రభురాత్రి భోజన సంస్కారం అండము అంత మనము చెప్పం, ఎందుకంటే రాత్రి చేయం కాబట్టి. సో ఇది పరిశుద్ధుల పరిచర్యలో వాడేటువంటి రొట్టె పొంగే రొట్టె పొంగని రొట్టె అనేది క్వశ్చన్ కాదు. ఇక్కడ మనము పొంగని రొట్టెల పండుగ చేయట్లేదు ఏమీని. యూదుల పండుగలో పొంగని రొట్టెల పండుగ ఏం చేయట్లేదు. పొంగని రొట్టెల పండుగ యొక్క ముఖ్యమైన పొంగ పొంగ పొంగని రొట్టెలు ఏడు దినాలు వాళ్ళు ఎందుకు తింటున్నారు అంటే, దేవుడు అలాగా వాళ్ళని ఆదేశించాడు కాబట్టి ఆ పండుగలో వాళ్ళు ఫీస్ట్ ఆఫ్ అన్లీవెన్ బ్రెడ్ అని వాళ్ళు తింటారు. అయితే పొంగని రొట్టెల పండుగ యేసు ప్రభువులో ఏ విధంగా నెరవేర్చబడింది అంటే, పొంగిన రొట్టెల్లో ఈస్ట్ ఉంటుంది. అంటే మనం దాన్ని వేరే అర్థంలో చెప్పాలంటే ఈస్ట్ పాపము అని అని అనుకుంటే, మన జీవితాల్లో పాపం ఉంది, క్రీస్తు జీవితంలో పాపం లేదు కాబట్టి, ఈస్ట్ లాగా లేదు కాబట్టి ఆయన జీవితము ఒక పాపరహితమైనటువంటి జీవితం అని మనకి పొంగ పొంగని రొట్టెల పండుగ తెలియజేస్తుంది. అంటే పులియని రొట్టెలు, ఇక్కడ పులియని రొట్టెలే తింటారు వాళ్ళు, పులిసిన రొట్టెలు తినరు, ఇలాంటివి తింటారు. బ్రెడ్ బ్రెడ్ లాగా మన మనలా తినరు. ఎందుకనే మనము ఏం భావిస్తామంటే హోలీ ప్రీస్ట్హుడ్ సర్వీస్లో యేసు ప్రభు శిలువపై రక్తం చిందించాడు, మన కొరకు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినం తిరిగి లేచాడు అని మనము భావిస్తాం. యెహోవా దేవునికి పొంగ పొంగని రొట్టెల పండుగను వాళ్ళు చేస్తారు, ఏడు దినాలు చేస్తారు, ఏడు దినాలు పొంగని రొట్టెలే తింటారు. అయితే మనం ప్రతి ఆదివారము కూడా అది పొంగిన రొట్టె పొంగని రొట్టె అని కాదు, కానీ యేసు ప్రభుని జ్ఞాపం చేసుకుంటూ జీవాహారం నేనే అని ఆయన చెప్పాడు కాబట్టి, ఆయన శరీరాన్ని తిని రక్తాన్ని పానం చేయాలి అని చెప్పాడు కాబట్టి, ఆయన శిలువపై మరణం ద్వారా పొంగని రొట్టెల పండుగ నెరవేర్చబడింది. కనుక దేవుని సంఘాల్లో ప్రతి ఆదివారము రొట్టెను మనం విరుస్తాము. మీకు ఇప్పుడు పాయింట్ మీరు క్యాచ్ చేసి ఉంటారు. ఇక్కడ మనం చేసేది పొంగని రొట్టెల పండుగ కాదు, ఇది హోలీ ప్రీస్ట్హుడ్ సర్వీస్. అందువలన మీరు రొట్టె విరిచేటప్పుడు అది పొంగిన రొట్టెైనా పొంగని రొట్టెైనా ఏదైనా ఒకటే. అందువలన ఇది పొంగ పొంగ పొంగని రొట్టెల పండుగ కాదు, హోలీ ప్రీస్ట్హుడ్ సర్వీస్ కాబట్టి ఏ రొట్టెైనా వాడొచ్చని మన దేవుని సంఘాల్లో చెప్పబడుతుంది. మనం ఆచరించేది ఇది పరిశుద్ధుల పరిచర్య అని జ్ఞాపకం చేసుకోనండి. అయితే మనకు ఈ యొక్క ఈస్ట్ ఉపమానాన్ని దేవుడు యేసుప్రభు ఎలా చెప్పాడంటే, ఈస్ట్ ఏ విధముగా అయితే పిండిలో రాత్రి రాత్రి వేసినటువంటి ఈస్టు పిండిలో పిండంతా కూడా పొంగే విధంగా ఎలా చేస్తుందో, వ్యాపింపచేస్తుందో, అదే రీతిగా దేవుని రాజ్యం ఈ ప్రపంచంలో విస్తరింపచేయబడుతుందని అర్థంలో ఆయన చెప్పాడు. అయితే ఆ ప్రభువే ఈ చెడు బోధను, అబద్ధపు బోధను, ఈస్ట్ పరి పరిసయ్యులు సద్దూకయ్యులు చేస్తున్నటువంటి వ్యతిరేకమైన బా బోధను ఆయన తప్పుపట్టాడు. అది ఈస్ట్ కణాల వలె ప్రపంచం అంతా కూడా చెడు బోధను వ్యాపింపజేస్తుందనే ఉద్దేశంతో ఆయన చెప్పాడు. మనం ఏమంటామంటే చెడు బోధ, అబద్ధ బోధ, అబద్ధ ప్రవక్తల గురించి, అబద్ధ బోధకుల గురించి జాగ్రత్తగా పడండి. అబద్ధమే ఎక్కువ విస్తరించే విధంగా ఉంటుంది కనుక మీరు జాగ్రత్త పడండి. ఈ లోకంలో అబద్ధాలు నమ్మకండి, సత్యాలు మాత్రమే నమ్మండి అని మనము భావించాలి. ఇక్కడ మళ్ళా మనము బ్రేకింగ్ ఆఫ్ the bread చేస్తాం కాబట్టి పొంగే రొట్టెలా పొంగని రొట్టెలా అని మీకు అనుమానం వస్తుంది. కాబట్టి ఇక్కడ మనం ఆచరించేది పొంగని రొట్టెల పండుగ కాదు. ఇక్కడ మనం ఆచరించేది పరిశుద్ధుల పరిచర్య, లేక హోలీ కమ్యూనియన్, లేక మనం ఆదివారం నాడు ప్రతి ఆదివారం చేసేటువంటిది జ్ఞాపకము చేసుకుంటాం. యేసును జ్ఞాపకం చేసుకుంటాం. విరువబడినటువంటి ఆయన శరీరానికి బదులుగా రొట్టెను విరుస్తాం. ఆ రొట్టె పొంగే రొట్టె అయినా పొంగని రొట్టె అయినా ఒకటే ఒకటే. చపాతీలైనా చేసినా పర్వాలేదు, లేక బ్రెడ్ తెచ్చినా పర్వాలేదు. అయితే ముక్కలు ముక్కలుగా కోసింది వాడకుండా ఒకే బ్రెడ్ని, ఒకే శరీరాన్ని, మరి చల్చబడిన శరీరం బదులుగా రొట్టెని విరిచే విధంగా సాదృశ్యంగా మనం చూస్తాం. That is the different, that is the information that everyone should get it, and also youth must remember all these things. ఇక్కడ పొంగని రొట్టెని విరుస్తున్నాడు. ఇక్కడ పొంగే రొట్టె ఇది. పొంగే రొట్టెైనా పొంగని రొట్టెైనా ఏదైనా చేయవచ్చును. అయితే మనకు ఇక్కడ మెయిన్ సారాంశం ఏంటంటే విరువబడిన ఆయన శరీరము, అది పొంగిన రొట్టె పొంగని రొట్టె అనే మనం లెక్క తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. చెడు చాలా వ్యాపింప చేయబడుతుంది ప్రపంచం అంతా. చెడు సువార్త, క్రీస్తుని గురించి చెడు ప్రతి చోట కూడా వ్యాపింప చేయబడుతుంది. సువార్త ఎంత వేగంగా వ్యాపింప చేయబడుతుందో అని మనం అనుకుంటున్నామో యాంటీ గాస్పెల్ కూడా అదే విధంగా జరుగుతుంది. క్రీస్తుకు వ్యతిరేకులు అనేక మంది క్రీస్తు విరోధులు తయారవుతున్నారు. మొదటి నుంచి రెండు వేల సంవత్సరాల నుంచి కూడా క్రీస్తు బోధకు వ్యతిరేకంగా ఉంటున్నారు. అందువలన విశ్వాసులైన వాళ్ళు కూడా గత ఆదివారం నాడు మీకు చెబితే ఆ పరలోక రాజ్యపు వార్తను అనుభవించి ఆ వారు ఎంతో భక్తులుగా ఉన్నటువంటి వారు కూడా పడిపోయిన విధముగా సాతాను చేసేస్తుంది. కాబట్టి మనం జాగ్రత్త వహించాలనే ఉద్దేశంతో ఈ బేసిక్ మూలవాక్యాన్ని నేను తీసుకుని ఫా ఫాలన్ అవుట్, పడిపోవటం అనే అంశం మీద గంట సేపు మీకు వివరణ ఇచ్చాను, అనేకమైనటువంటి వాక్య వాక్యాలను వివరిస్తూ. లూకా సువార్త పద్దెనిమిది ఎనిమిదిలో అని అంటాడు, మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసం కనుగొన అంటే ఆయన ఆయన పరలోకం నుండి మధ్యాకాశంలోకి వచ్చేటప్పుడు విపరీతంగా సిన్ను పెరిగిపోతుంది ప్రపంచం అంతా. ఇప్పుడు చూడండి మీరు మోడర్న్ మోడర్న్ అనేటువంటి మోడర్న్ సివిలైజేషన్ అనుకుంటూ విపరీతమైనటువంటి సిన్లో యువత ఊగిపోతుంది. ఆ విధంగా ఆయన ఆవేదన చెందుతూ ముందు ముందు చూపుతో రెండు వేల సంవత్సరాల కిందటే నేను మరలా వస్తాను, వచ్చి మిమ్మల్ని తీసుకుపోతాను అనేటువంటి విధానంలో వాక్యము చెబుతూ ఉండగా ఇక్కడ వార్నింగ్ ఇస్తున్నాడు, నేను తిరిగి వచ్చేటప్పుడు లోకంలో ఫెయిత్ ఉంటుందా, విశ్వాసం ఉంటుందా? చాలామంది ఫెయిత్ నుంచి తొలగిపోయిన వారు మన జనరేషన్లో ఉన్న వారి గురించి కూడా చెప్పాను. చార్లెస్ టెంపుల్టన్ అని, జెర్రీ డివిక్ అని, విట్ అని, డాన్ డాన్ బార్కర్ అని, వీళ్ళ గురించి మీకు చెబుతూ bible లో కూడా వాక్య మా ప్రభుతో పాటు మూడున్నర సంవత్సరాలు ఉన్నటువంటి ఇస్కరియోతు యూదా కూడా సత్యం నుంచి తొలగిపోయాడు. పేతురు కూడా తొలగి తొలగిపోయినట్టు తొలగిపోయి మళ్ళీ రెస్టోర్ చేయబడ్డాడు దేవుని కృపను పొంది పశ్చాత్తాపడి. అది మా అది మామూలు శారీరక పశ్చాత్తాపం కాదు, అది మా ఆత్మ ఆత్మ ఆత్మానుసారమైన పశ్చాత్తాపము. అయితే ఇస్కరియోతు యూదా పశ్చాత్తాపడ్డాడని రాయబడింది, కానీ అది ఆత్మానుసారమైనటువంటి దైవికాన పశ్చాత్తాపం కాదు, అది ఓన్లీ శారీరక పశ్చాత్తాపం. దాన్ని మెటమెలనాయ్ అంటాము. పేతురు పొందినటువంటి ఆ యొక్క ఆత్మ సంబంధమైనటువంటి పశ్చాత్తాపాన్ని మెటనోయ అంటాము. ఈ విధముగా ఇద్దరూ తప్పు చేసినా ఒకరు రెస్టోర్ చేయబడ్డారు, ఒకరు తిరిగి మళ్ళీ చేర్చబడ్డారు, ఒకరు తిరిగి చేర్చబడలేదు. అంటే విశ్వాసం నుంచి తొలగిపోవడం అనేది ఎప్పటి నుంచో bible కాలం నుంచే యేసు ప్రభు దగ్గరే విశ్వాసం నుంచి తొలగిపోయినటువంటి విధంగా ఇస్కరియోతు యూదాన్ని చూస్తున్నాం. తొలగిపోయి మళ్ళీ రెస్టోర్ అయినట్టు అంటే తిరిగి చేర్చబడే విధంగా పేతురుని చూస్తున్నాం. అప్పటి నుంచి ఈ విధమైనటువంటి ప్రక్రియ జరుగుతూనే ఉంది. కొంతమంది విశ్వాసులు కూడా పడిపోయేటువంటి పరిస్థితి వస్తుంది కనుకనే ఆదివారం నాడు ఆ యొక్క డిస్కషన్లో నిలవబడి ఉన్నాము విశ్వాసంలో అనుకునే వారు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోండి. అంటే కడవరకు సహించాలి, మరణం వరకు సహి సహించువాడు జీవ కిరీటాన్ని పొందుతాడని వ్రాయబడి ఉంది ప్రకటన గ్రంథంలో. అంటే మనము ఈ క్రైస్తవ జీవన విధానం విశ్వాసం అంటే ఎప్పుడైనా పడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అనేక లోక అందులో ముఖ్యంగా సాతాను సేవకుల్ని, యువకుల్ని, విశ్వాసంలో ఉన్న వారిని పడగొట్టేయాలని ఎప్పుడు కూడా గర్జించే సింహం వలె వాడు తిరుగుతూ ఉంటాడు. కాబట్టి మనం కేర్ఫుల్గా ఉండాలి. కనుకనే ఇక్కడ లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో అంటాడు, నేను మరలా తిరిగి వచ్చేటప్పటికి అసలు విశ్వాసులు ఉంటారా అన్నాడు. ఉంటారు ఖచ్చితంగా, కానీ చాలా తక్కువ మందిలోనే ఉంటారు. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరు మాత్రమే అన్న విధముగా. ఓ ప్రియ విశ్వాసి క్రైస్తవుడా, నీవు జాగ్రత్తగా ఉండు. ఈ ఈస్టు చెడు కూడా ఉదాహరణగా మనం చూడవచ్చును. చెడు లోపలికి రాకుండా ఉండేటువంటి విధముగా, నీ హృదయంలో పరిశుద్ధాత్మను చంపేసే విధముగా, తోర పారద్రోలే విధముగా నీవు ఈస్టు అంటే లోకాకర్షణలో నీ ఈస్ట్ అనుకోవచ్చు మీరు. లోకములో ఉండేటువంటి ప్రతి విధమైన శారీరక సంబంధమైన క్రియలు నీ హృదయంలోనికి వచ్చి నీ హృదయాన్ని కూడా అది చెడిపోయే విధంగా అటువంటి చెడును రాకుండా జాగ్రత్తగా చూసుకో. విశ్వాస జీవితంలో దిగజారుడు మొదలు పెడితే అదే విధంగా దిగజారిపోతూ ఉంటాం. అందుకనే తప్పుడు బోధ ఏదన్నా ఉంటే నేను ఖండిస్తూ ఉంటున్నాను. మరి నేను నిల్చున్నానని ఉన్నాను కాబట్టి పడిపోకుండా జాగ్రత్త పడాలనే విధంగా నేనుండాలి. పరిశుద్ధులందరూ ప్రయత్నము చేయాలి. వారు కూడా అలాగే ప్రార్థనలు చేసుకోవాలి మనం. ఆ రీతిగా చెడు ఈస్ట్ని మంచిగానే చెప్పాడు మా ప్రభు, అంటే పరలోక రాజ్యం విస్తరింపజేయబడుతుందని. అదే ప్రభువు అదే మత్తయి సువార్తలో మరి ఆ చెడు బోధ గురించి చెబుతూ ఈస్ట్తో పోల్చాడు. మనం కూడా ఈ చెడు బోధ లేకుంటే విశ్వాస రాహిత్యం మన జీవితాల్లోకి ప్రవేశించకుండా కట్టుదిట్టమైనటువంటి చర్యలు. అందుకనే బయటికి అనేకమైన లోకాకర్షణలో మనం మునిగి తేలకుండా ఉండేటువంటి విధముగా చెడు సహవాసం లేకుండా. అందుకనే కీర్తన ఒకటో అధ్యాయంలో దుష్టులు సహవాసం చేయొద్దని ప్రభువు చెప్పాడు. దుష్టులు దుష్టులు సహవాసంలో మనం ఉంటే దుష్టులు సహవాసం కూడా మనకి అంటు అంటుకుంటుంది. అందుకనే చెడు స్నేహితులు ఉండకూడదు క్రైస్తవులకి. అవిశ్వాసులకును విశ్వాసులకు సంబంధం ఏంటి? క్రీస్తుకు బెలియాలకి సంబంధం ఏంటి? చీకటికి వెలుగుకు సంబంధం ఏంటని ప్రభువు ప్రశ్నిస్తున్నాడు. కాబట్టి మనం వెలుగు సంబంధాల వలె నడుచుకుందాం. చెడు రాకుండా, చెడు ప్రభావం కలగకుండా, చెడు బోధల వైపు వెళ్లకుండా మనము జాగ్రత్త పడదాం.